Modi మళ్ళీ అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటని ప్రాంతీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీల నేతలు భయపడుతున్నారా? నిజంగా modi గెలిస్తే వాళ్లకు కష్టాలు తప్పయా అంటే నిజంగా కష్టాలు తప్పయా అని అనిపిస్తుంది. ప్రస్తుతానికి జైలు మధ్యంతర బెయిల్తో వచ్చిన కేజ్రీవాల్ కానీ, హేమంత్ సోరెన్ కానీ, జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి, ఇంకా జైలుకు లేకుండా అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇంకొంతమంది నేతలు కానీ వాళ్లకు చాలా కష్టాలు వచ్చే అవకాశం ఉంది. modi గారు మళ్ళీ గెలిస్తే, బీజేపీ మళ్ళీ కనుక కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతీయ పార్టీల నేతలందరికీ కష్టాలు వస్తున్నట్టే. ముఖ్యంగా శరద్ పవార్, తర్వాత శివసేన ఉద్ధవ్ ఠాక్రే, తర్వాత మమతా బెనర్జీ, వీళ్ళందరికీ కూడా కష్టాలు తప్పయని అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ అన్ని ప్రాంతీయ పార్టీలకు ఒక రకంగా చావో రేవో అనే పరిస్థితే ఉంది. నిజంగానే modi మళ్ళీ గెలిస్తే దాదాపు ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ బారి నుంచి ఎవరూ తప్పించుకోలేరు. తీవ్రమైనటువంటి నిర్బంధము, ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యలు, దాడులు కనీసం ఖచ్చితంగా కొనసాగుతాయి. ఆల్రెడీ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ నేతలను modi ప్రభుత్వం, modi షాల ప్రభుత్వం అనుకోండి, వదిలిపెట్టే సమస్య ఉండదు. ఖచ్చితంగా వాళ్ళ కష్టాలు వస్తాయి. మరి దానికి మార్గం ఏంటి? వాళ్ళు గెలిస్తే తప్ప చాలా కష్టం. కాంగ్రెస్ పార్టీకి కూడా ఈసారి modi గెలిస్తే ఇంకొక 5 ఏళ్ల దాకా కాంగ్రెస్ పార్టీకి అధికారం అనే అవకాశమే లేదుగా. 5 ఏళ్ళు ఆ పార్టీ మళ్ళీ నిలదొక్కుకోవాలంటే చాలా కష్టాలు. అంతేకాకుండా ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కర్ణాటక కానీ తెలంగాణ కానీ, ఈ సౌత్ ఇండియాలో ఉన్న ఈ రెండు ప్రభుత్వాలకు కూడా చాలా కష్టం, చాలా కష్టాలే. ఈ ప్రభుత్వాలు కూడా మనుగడ కొనసాగించడం మామూలు విషయం కాదు. ప్రజల మద్దతు ఎంత ఉన్నా ప్రభుత్వము ఏ చిన్న తప్పు చేసినా ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఎవరు కూడా, ఈ అన్ని పార్టీలు అన్ని రాష్ట్రాల్లో ఉన్న సంస్థలు మమతా బెనర్జీ అతీతం కాదు, ఇప్పుడు ప్రతి వ్యక్తికి ఒక నవీన్ పట్నాయక్ అండ్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరికి మాత్రమే కష్టాలు లేవు. modi ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి జరిగే నష్టం ఏం లేదు, కష్టాలు ఏం లేవు. కానీ మిగతా అందరికి కూడా ఖచ్చితంగా ఏదో ఒక రకమైన ఇబ్బందులు కలుగుతాయి. హేమంత్ సోరెన్ ఇంకా బయటికి వచ్చే సమస్య ఉండదు. కేజ్రీవాల్కి కూడా బయటికి ఇంకా బెయిల్ వచ్చే సమస్య ఉండదు. ముఖ్యమంత్రి కూడా రిజైన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా తల ఉగ్గాల్సి వస్తుంది. తల ఉగ్గడం అంటే లొంగిపోవడం అని కాదు, అన్ని కష్టాలు అనుభవించవలసిన పరిస్థితే ఉంటుంది. శరద్ పవార్కు, ఉద్ధవ్ థాకరేకు, మమతా బెనర్జీకి ఈ విషయాలు తెలియక కాదు, వాళ్ళందరికీ తెలుసు modi మళ్ళీ గెలిస్తే ఏం జరుగుతుందో. ప్రతి ఒక్క నాయకునికి, modi కి వ్యతిరేకంగా నిలబడ్డ ప్రతి పార్టీ నేతకు తెలుసు. ఈ సమస్యలను ఎదుర్కోవడానికి వాళ్ళకి ఇంకా వేరే మార్గం లేదు. ఇప్పుడు ప్రజలు ఆదరించి ఇండియా కూటమి ప్రభుత్వం గెలిస్తేనేమో ఒకలాగా ఉంటుంది, లేదు modi ప్రభుత్వమే వస్తే ఖచ్చితంగా ఇవన్నీ అందరి నేతలకు కూడా చాలా ఉంటుంది. కానీ ఇప్పుడు చూస్తుంటే ఒకటి మనకు అనిపిస్తుంది, ఆంధ్రప్రదేశే కీలకమవుతుందా, రేపటి ఇండియా ప్రభుత్వమా లేకపోతే బీజేపీ ప్రభుత్వమా నిలబడాలంటే నిజంగానే 19 నుంచి 20 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి కనుక వచ్చి ఉంటే అంతే మందం సీట్లు, అంటే రేపు ప్రభుత్వం ఏర్పాటుకు ఆ మాత్రం సీట్లే తక్కువ పడి ఉంటే కీలకమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవుతాడు, కీలకమైన వ్యక్తి నవీన్ పట్నాయక్ అవుతారు. వాళ్ళు కనుక అడ్డుకుంటే బీజేపీని కూడా అడ్డుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళు ఇప్పుడు పరోక్షంగా లోపాయికారిగా బీజేపీకి వాళ్ళ మిత్రులే, శత్రుత్వం చేసుకోవాల్సిన అవసరం వాళ్లకు లేదు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో వాళ్ళు ఇప్పుడు ఏదన్నా కావాల్సుకొని మా మార్కు మాదే మేం చేయంగానే ప్రభుత్వం ఏర్పడుతుంది కదా, మా డిమాండ్లు మేము ఎందుకు నెరవేర్చుకోవద్దు అని జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా ప్రజలకు సంబంధించిన డిమాండ్ ఉంటుంది. బహిరంగంగా ప్రత్యేక హోదా గురించి ఆయన డిమాండ్ చేయొచ్చు. లేదు ఆయన పర్సనల్గా కూడా కొన్ని పదవులు అందులో ప్రభుత్వంలో చేరితే ఒకలాగా, చేరుకుంటే ఒకలాగా, ఆ పద్ధతిలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఉంది, నవీన్ పట్నాయక్ కూడా అవకాశం ఉంది. వాళ్ళు ఏ పార్టీకైనా పోగలుగుతారు, ఎటైనా మారగలుగుతారు, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది. కాబట్టి ఇప్పుడు బెయిలు వరకే సహాయం చేసిండు modi ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడ్డది ఒక బెయిల్ కోసమే. బెయిల్ రద్దయితే ఆయన జైలుకు పోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ రేపు వచ్చే ప్రభుత్వం అది ఇండియా కూటమి కానీ లేకపోతే అన్ని ప్రాంతీయ పార్టీలన్నీ కలిపి ఏర్పడే ఒక ప్రభుత్వం కానీ మొత్తం కేసులు ఎత్తేస్తామంటే ఆలోచిస్తాడు కదా. కేసులు ఎత్తేస్తామని ఒక ఆఫర్ ఇట్లా వచ్చిందనుకోండి, జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచిస్తాడు కదా.
ప్రజలకు సంబంధించిన డిమాండ్ కూడా ప్రత్యేక హోదా ఉంది, దాన్ని అడుగుతాడు. అందుకోసం అట్లా కూడా ఆయనకు అవకాశం ఉంది. modi మళ్ళీ గెలిస్తే ఒక విధంగా ఉంది, modi రాని పక్షంలో రాకుండా ఆగితే ఒక విధంగా ఉంటుంది. చూద్దాం, ఇది 4వ తారీఖు రిజల్ట్స్ తర్వాత చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఇప్పుడైతే ఇది క్లిష్టమైన పరిస్థితులలో ఉన్నది. ఒకవైపు ప్రతిపక్షాలకు, ముఖ్యంగా తెలంగాణకు వచ్చే వరకు మనం చూస్తే కూడా మినిమం 12 సీట్లు కనుక గెలవకపోతే కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి కష్టాలు స్టార్ట్ అయినట్టే లెక్క. ఒక రెండన్న గెలవకపోతే బీఆర్ఎస్ పార్టీ కూడా ఇక్కడ ఉనికి ఉండదు. రెండన్న గెలవకపోతే బీఆర్ఎస్ పార్టీ కూడా ఖతం. సరే, 4 సీట్లతో బీజేపీ ఉన్నది కాబట్టి 5 సీట్లు వచ్చినా వాళ్ళకేం ఫరక్ పడలేదు. ఇక్కడ 5 సీట్లు వచ్చినా చాలు ఇప్పుడున్న పరిస్థితులలో. కానీ జనం టాకు ఇవన్నీ మనం చూస్తుంటే బీజేపీకి ఇంకెక్కువ వచ్చే అవకాశం కూడా కనబడుతున్నది. కానీ రేవంత్ రెడ్డికి ఉన్నంత అవసరం అంటే ఖచ్చితంగా ఒక 12 సీట్లు గెలవాల్సిన అవసరం రెఫరెండం అని ప్రకటించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి కూడా ఇది ప్రెస్టేజ్ సవాల్. 12 సీట్లు కానీ రాకపోతే కొంచెం ప్రాబ్లమే, ఒక రకంగా అది ఒక ఇబ్బందికరమైంది. జగన్మోహన్ రెడ్డికి కూడా 19 సీట్లు వస్తాయని ఒక ఆలోచన ఉంది కదా, అంతకన్నా తక్కువ వస్తే ఆయనకు కూడా ఇబ్బందే. కొంత ఇబ్బంది అని కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యేలు గెలిచి ప్రభుత్వం ఫామ్ చేస్తాడు, కానీ కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్ర వహించాలంటే ఎంపీలు కూడా ఆయనకు కూడా రావాల్సిందే, అది మనకు అనిపిస్తున్నది. ఇంకా రేపు 5 సంవత్సరాలు కనుక ఈసారి modi కనుక వస్తే కాంగ్రెస్ పార్టీకి అయితే కష్టమే. 5 ఏళ్ళ దాకా అధికారం లేకపోతే ఆ పార్టీ మనగలగడం కూడా కష్టమే అవుతుంది. ఆల్రెడీ 10 సంవత్సరాలు గడిచింది, ఇంకొక 5 సంవత్సరాలు అంటే కూడా ఆ పార్టీకి కూడా కష్టాలు స్టార్ట్ అయినట్టే లెక్క. 4వ తారీఖు ఎన్నికల రిజల్ట్స్ తర్వాత మళ్ళీ ఒక వీడియో చేద్దాం. Thank you, నమస్తే.